తంజీతరి తల్లిస్కతరి బోపిస్క నానస్కతరి మింగే మరి జోహరా వెసింజాయ్ నింజు మరి మహాపురు కథ వెసల్తకి మా వాహనం కాబట్టి మహాపురు కథ మేము ఆ వెసహం బాధపరచంలా సరే మంగే తొల్లి క్షమించదుంజి మామ కోరుకుంటు జనమే. కాబట్టి నాను మహాపురు కథ వెన్ని ముందు మింగే జోలద్దని మీరు నంగే జోలద్దని కాబట్టి కొద్దిగా మింగే నన్ను జోల జోల నబ్బేలా మీరు నంగే జోలద్దని కోరుకుంటు ఇచ్చి నాన్న ఈ నాయిత ఈ నాయిత అమ్మిని గట్టి కజ మనిషి రేతసి నన్ను పుంజేంజరికి అంబాసి తొలి మూలు రేతసి నాయిత వాడికు వేసి సరే ఏనుకు వేసుకే మాకు వేసే కాబట్టి మరి తొలి మూలు రేతసి అంబాసి ఇంజ సరే మా సోయింజలొచ్చు మా ముత్తాత వేసలొచ్చు అయితే ఎలా ఏ ఈ నాయిత రేతసి నాయితకి కజ్జసి ఏమన్నా హాంగ్తాయి నాయి ఎలా ఏ రో ఇల్లు తకి రో యజమానుడు మనిషి ఏవస్కేలా యజమాని లోకు పరిపాలనకి హల్తకి లోకు కాపాడలతకి చక్కగా మరి ఒక బాధ్యత తీసుకుంటున్నాను కదా. ఎలా ఏ మరి ఇజ్జత్ మన్ని ఒక కుటుంబం కాపాడలతకి ఎచ్చకో కూలికిద్దే కష్టపడిద్దే కమ్మకిద్దే కాబట్టి అయితే కమ్మతనటి ఎచ్చ టైం థోనేసి జరికిచ్చరే లాయి ఆరు గంట అంటే కమ్మతకు హోనేసి ఏనాత కమ్మ హోనేసి కూలితకి కూలితకైనా కమ్మ హచ్చి జరికిచ్చరే యజమాని పోది పోద్దా మీర్ కమాస్కా కుటుంబ కులం తకి తాను కమ్మ హచ్చేసి కమ్మ హచ్చేసి ఆరు గంటకు వచ్చేసి ఓడే మిడియోలకి ఆరు గంట అవే తగిస్కేలా కమఖీడు అనేసి ఆరున్నర తగ్గి కానీ ఆరు గంట కానీ తిరువానేసి ఇచ్చి ఇచ్చక కష్టపడిన ఏనా తక్కించి సరే నింజు మారు ఉణిపోయినండి చాలాసారి ఉణిపోయినాయి కానీ ఇచ్చే కష్టం ఏనా తక్కించి ఉణిపి సరే ఏది మా మీర్కమాస్క కోసము మా కులం కుటుంబం కోసమే కదా అంజి మారో వెస్పే వెణింబే అన్నాయి జోల్కే అన్నాయి పుడింబే అన్నాయి కదా. అయితేనే మారో ఏనా గురించి రేజన కూలి జరికి సరే బండి బ్రతుకు తక్కి కదయ్యా బండి బ్రతుకు తక్కి కదా. ఇచ్చే బండి ఎచ్చకడు ఈయనే బండి ఎచ్చాయి జరికి సరే బండి జేనెకడు ఈయన ఇచ్చెకడు ఈయనే అంబా తెరిస్కెళ్ళ బండి కొలుసకూడదు బండి జేనెకడు ఈయనే. కానీ ఆరు గంట అంటే మొదలుక ఆరు గంట వరకు మిడియోలకి కమకహ వానాయి కదా ఏదైనా ఎచ్చినప్పుడు మరి నింపలాడి నాయికి నింజేనకి బండి ఎట్టి పరిస్థితుల బండి నింజే ఇచ్చి నే మరి చింజానాయి కదా లాయిత గోడే తా అంజరిస్తానే ఓడే లాయితే నాయి మధ్యంతకి తా అంజరిస్తానే మధ్యంతి నాయి మిడియాలకి తా అంజరిస్తానే ఇది ఖాళీ ఆహే హజే మనే ఇచ్చే ఇద నింపలాడలాయి కదా మా నాయిత మరి గాలిపాడినాయిత రో కుహి మనే లేకపోతే రో సెరువు మనే ఇవి ఎచ్చాయని జరిగిస్తారే లోకు బండి కాస అలాకజాయి కుహి ఎచ్చరో మీటర్ కూడా ఎచ్చొక అడుగు కూడా జరిగిస్తారే ఇంచుమించుగా వంద అడుగు అనుకు అనుకుంటున్నాం. ఏ కుహితే మారో మా నాయిత తాయి గాలిపాడితే లోకుతాయి మారో బర్రెజన కూడా హాయదని ఒకసారి ముస్తూను నెంజికి ఒకసారి ఆడినాయి కాడాయి ఖచ్చితంగా ఆడినాయి. ఇచ్చి కజ కుహితే మరి నింపలాడతాయి కదా జేనక మన బండితే మరి నింపలాడలాయి మరి ఏనాద కాలే హాజీనే ఈ ఒణపిసరే ఏ బండి బిత్తర ఏనాయమ మన్నే రోగ శక్తి ఏ శక్తి ఏనా ఇంజి ఏనించి పుంజాలు తక్కి విషాలు తక్కి మా వాహనమయ్యా మీరు మాకు కోపయ్యాదు కర్బయ్యాదు కానీ మా పుచ్చికత్త వెచ్చికత్త కాబట్టి మీకు విశాల వాహనమే ఏ శక్తి ఏనైకే ఏం సరే అయితే ఇంకో రకత్త మీకు విషయాల దగ్గరను మోనాహిమాయి ఏ కథ ఏనైచి ఏది శక్తి తని మీ ఒయ్యాయి మీ శక్తి శక్తి మింగే తెలియపరచాయి. అయితే ఈ భూమిలో వాతి ఒక ప్రతి ఒక్క మనిషి మారోస్కేలా గొత్త వార్త ఏంది మారు పుంజాన అయితే గొత్త వార్త మనోసి కదా మాంబు అంబి అంబి ఓటి వాహనమి పాడి పాడి నాసుకట్టి రకరకాల నాసుకట్టి వా మాంబు వాహనమి వాతతం ఓడే మా మాంబు గాలిపాడి విడిచిపెట్ట హతుస్తుంది కదా. ఎలికే మారోస్కే భూమిలకు వాహాని లోకుతాయి బర్రె తైస్కేలా మారో గొత్త వాతతాయి గొత్త వాతసి మన ఎస్కించ మనోసి హాహా హతూనిసి హాహా హతూనై ఇడీకేకి మరి చక్కగా నగటి మరి ఒక సావు జరిగితే వేస్తరి ఇచ్చి జోలిని నాను హాహా కదా హాహా సరే మరి ఏనాకి నా ఏం జరిగి సరే మా తయి బాయి మా సంధి బంధువు మరి ఏనాకి నైస్ కబురు అయిపోయినాయ్యా కబురు అయిపోయినా ఏనాచి కబురు అయిపోయినా ఇచ్చి హాహా చేసి హాహా చేసి ఎచ్చ టైం తాతేసి సరే పలానా రెండు గంటకి ఒంటి గంట హాహా చేసి నాయి అతే వారి గుమ్ము కూడా వార్తవేం జహా విషయం పుంజహా వానిరిం జహా బోరుడి హీనాయి మారేంబా నా మీరే సాచి నా మాంగ ఆచి నా డొక్రే ఆచి నా డొక్రా ఆచి మారోడు బోరుడి హీనాయి రోజు వానిసింజా వెంజానిసి ఏనాజి వెంజానిసి ఇచ్చి హాహా చేసి ఒంటి గంట తక్కి రెండు గంట తక్కి హాహా చేసి ఇంజతి కదా మరి హాహా హచ్చేసి ఇంజతి ఇంజతి కాబట్టి ఏది మూంబు కదా ఏవి కణక కదా ఏది తారు కదా రూపం బర ఏది కదా కట్టెలతో ఉంజాన సాంబాసి ఇంజి వెంజ సరే ఏనాజి వెహనాయి ఏనాజి వెహనాయి ఏది రూపము కదా కట్టెలతో హుంజాన సాంబాసి ఇంజి ఒకవేళ ప్రశ్నకే సరే బా మంగే అడగతే ఒక ప్రశ్నతకి జవాబు ఏనా ఇంజి హెరికిచ్చారే హతయ్య నై హచ్చయ్య నై ఇంజి హెరికిచ్చారే హచ్చయ్యే రో శక్తి ఏది మరి చింజిన బర్రె కిహిన ఒక శక్తి ఏ శక్తిలో సరే మరి చింజలాడాయి గుత్తి మంచి కచ్చికేండ్రి కదా. హాచ్ తర్వాత గుత్తి మంచి ఇసుక మరి తింతుస్తే కదా, అరగాస్తే కదా, గుత్తి బిత్ర హచ్చింది కదా. కానీ గుత్తి బిత్ర అల్లారటే ఎనాక ఆగాచే ఇచ్చి ఏ శక్తి హత్తుస్తేనే కరెంటు బల్బు మనే కరెంటు హత్తు బల్బు ఇంజిన కియా ఇడింజే కదా. ఎలితే ఒక శక్తి నీ బిత్ర నా బిత్ర మనే ఏ శక్తి ఏ ఇచ్చే పతక మరి తింజిని రాంద కుచ్చస్కే అర్గికి హింజనే నిహేకి మంగ ఆరోగ్యం పిసంజనే ఇచ్చే మరి ఏనా ఇచ్చి ఈ లోకంతా మంగ ఇల్లు మనే ఏ ఇల్లు పిత్ర సిప్పా కుణక మను కుర్చీ మను లేకపోతే బైక్ మనే ఏ బైక్ తి మరి ఏనా ఇచ్చి ఇది అంబరవైడా ఇచ్చరేనా జినా ఇచ్చి నా బైకు నై, ఇది నా కుర్చీ నై, ఇది నా ఇల్లు నై. ఇది నీ ఇల్లు అయితే ఇంకో కథ, ఇది నా కయ్యు జాయి, ఇది నా వంజు జాయి, ఇది నా తారు జాయి, నాది నాది జనాయి. కానీ కుర్చీ వేరు కదా, నాను వేరు అయి చోనాయి జాయి అంటే నాది నా ఇసుకెలా ఏనై వేరు ఎట్కతాయి ఇల్లు నాది నా కదా, ఇల్లు వేరే మారు మారు ఏ కదా. అంటే నాది నాది జీనాయి కదా. అయితే నేనా బాతి మరి ఇచ్చారు ఏనా జీవనాయి మారో ఏమంటే ఇల్లు నాది, కుర్చీ నాది, తార్యం నాది, కొడా నావి, అంగ నాది ఇంజినాయి నాది నాది ఇంజి వాహిన ఒక ఈ కత్త శబ్దమైన ఇంజి సరే ఏది శక్తి మహాశక్తి. ఏ శక్తిది వెసల్తకి ఏ రెండు వేల సంవత్సరం క్రితం వాతసి మహాపూరు మేరే సాతి యేసుక్రీస్తు నింగోనంగా రక్షించాలతకి నింగోనంగా కాపాడాలతకి పాపముత మన్నా పెరివాంజి నీ రాజ్యం మెస్కా పెరు ఉజ్జ రాజ్యం మెస్ పెరివాంజి తన పండహ నింగో నంగో కాపాడాలతకి నింగో నంగో రక్షించాలతకి నింగో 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 నంగో నీ జీవి తోసలతకి ఏ జీవోహ మని మహాపురు మేరేసే యేసు క్రీస్తు వాహ. ఇది శక్తి, ఏ శక్తి ఏ మహాపురు, ఏ శక్తి మహాపురు మహాపురు పిత్ర మనిషి మా హియత మనిషి మా హృదయంత మనిషి మా గుండెకాయత మనిషి మహాపురు. ఏ మహాపురు మగ పిశాస కదా హాహా హచ్చేసి ఏ హచ్చయ్య నై జరిగిచ్చరే ఏది ఏ ఒక మాటల వేహన వచ్చరే చిలకాయ నయ్యి జ్యోతి నయ్యి ఇంకా ఉజ్జడే నయ్యి హాతయ్య జరిగిచ్చరే ఏది అంగ ఏదైనా అంగతేనన్రి డుంబాన్రి మహణి నెరి ఇంకా హాతి మడహా నెరి డుక్కాయ నెరి కదా. అంటే డుక్క పిత్ర మన ఏ శక్తి ఏ శక్తి ఏ మహాపురు మహాపురు హియతొక జీవు ఏది ఏ శక్తి ఏ జీవు ఇలా సరే అంబా చింజలాడాయి గుసలాడాయి జోలలాడాయి వెసలాడాయి తాకలాడాయి. కాబట్టి ఇల్లుకి తింజల్ తక్కి గొసలు తక్కి వెంజల్ తక్కి వెసలు తక్కి ఈయత ఒక శక్తి ఈయత ఒక మహాపురు నింగో నంగో మంగ బరతకి మహాపురు ఆహానిస్. కాబట్టి పొట్టకాటి జాడజీబడ బర్రె కితసి మహాపురు ఏ ఇచ్చి నే హాజన ఎనికి బ్రతికినాయి మారు అనుకోవచ్చు. కానీ రెండు కథ వేసాలను ముగించాయి.
ఆజ ఎనికి బ్రతికినా ఇంజ హెరికిచ్చారే మరో పుల్ల పెడిన మెషినాయి కదయ్యా పుల్ల పెడిను మీరు బాగా వీసికి వీసికి దరి పులా చూడకినట్టి కొట్ట అతల కుత్తుదరి ఏది గత కొడితే రికానే రికానే ఏది కొన్ని రోజు హత్తుస్తారు ఏనానేచి ఏది గత కుట్టుత రీత కానీ దరిద్రం రీత కానీ ఏది చక్కగా మంచి మొక్క మొలిసినేజ ఏది చక్కగా పూగదాలనేజ కాయ ఆయినే ఎచ్చరోట కాయ ఆయన రెండు పుల్ల గుడ్డి మెత్తాయి కదా ఈ భూమిలకు మారో రోతాయి రోతాయి రోతా రోతాయి జన్నాతాయి కానీ కానీ ఇంబ రోతాయి జన్నతే హంగే గొత్తవాతాడి ఎన్ని రోజు బ్రతకాయినాయి కదా ఇంబ అసలే గొత్తవాహనాయి మరి ఎన్నో రోజు బ్రతకాయి బ్రతుకు గడ్డి తిన హిల్లే ఇంబ. కానీ ఈ లోకంత మంగే ఏనా కాందర్సి మట్ట అందర్సి రంజాందర్సి భూమి తమరో రిహాంనాయి రిహాని మొక్క ఏది కజయహ పెరగహ రెండు మొక్కతాయి రెండు పాడైతాయి రెండు గింజతాయి ఎచ్చక అయినయా బస్తా బస్తా మరి డుల్హినాయి కదా పులా. ఎలకే ఇంబ భూమిలో కొన్ని హీకి బ్రతికిసర మహాపురు పుంజా బ్రతికిసరగే మంగే మహాపురు మని దేవుపురు రాజీ దేవుపురు లోకం దేవుపురు దేశత ఏ దేశత కజ్జ బ్రతుకు మనే వెళ్తే కజ్జ బ్రతుకు కోసం మహాపురు మరి నమ్మిద్దే గాని మరో ఎవరి కోసం ఎవరి కోసం మహాపురు నమ్మ అద్దే మరో మా జీవితకి నమ్మిద్దే మా జీవు ఇచ్చుత హల్లా పేవచ్చరే మహాపురు రాజే గల్ పేవచ్చరే మా జీవితే మారో భూమిలకు కాపాడుకుంటే కాపాడుకుంటున్న ఇంబా చక్కగా చర్చి మనే ఇంబా మరి సేవకులు చక్కగా మన్రి విశ్వాసులు చాలా చక్కగా మన్రి ఎవరితన మీరు కలి హిందేంచి మమ్మ కోరుకుంటున్నామి. ఒకవేళ మీకు బాధ పెట్టాలి సార్ మాకు క్షమించదు కోరుకోటి మరి సమయం అడ్జస్ట్ వారికి హిమండి.